మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kajal Agarwal నటించిన Satyabama సినిమా మే 31వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో వరుస ప్రమోషన్ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. ఈ క్రమంలోనే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి Kajal Agarwal ఇప్పటివరకు ఆమె నటించిన సినిమాలలో తనకు ఇష్టమైన సినిమాల గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈమె ఇండస్ట్రీలో స్టార్ హీరోలు అందరి సరసన నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. కాజల్ నటించిన సినిమాలలో తనకు Satyabama, Seetha, Bramhostavam సినిమాలు అంటే చాలా ఇష్టమని తెలిపారు. కాజల్ నటించిన Satyabama సినిమా త్వరలోనే రాబోతోంది. అయితే Seetha సినిమా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తో కలిసి నటించినప్పటికీ ఈ సినిమా అనుకున్న స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. తేజ ఈ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఇక Bramhostavam సినిమా కూడా ఎన్నో అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా అనుకున్న స్థాయిలో అంచనాలను చేరుకోలేకపోయింది. Mahesh బాబు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో Kajal Agarwal తో పాటు సమంత, ప్రణీత కూడా హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా పట్ల భారీ స్థాయిలో అంచనాలు ఉన్నప్పటికీ ప్రేక్షకుల అంచనాలను చేరుకోలేకపోయింది. అయితే ఈ రెండు సినిమాలు పెద్దగా సక్సెస్ కాకపోయిన Kajal Agarwal కి మాత్రం ఈ సినిమాలు అంటే చాలా ఇష్టమని తెలియజేశారు. మరి ఈమెకు ఇష్టమైనటువంటి Satyabama సినిమా విడతల కాలనీ మరిగి సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో తెలియాల్సి ఉంది. ఇందులో Kajal Agarwal powerful police officer పాత్రలో నటించబోతున్నారని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.